Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేసుకుంటున్నానండి. అనుదిన ఆజ్ఞలు అని ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. దేవుడు మనకి మన జీవితంలో మరొక దినం అనుగ్రహించినందుకు దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈరోజు దేవుని మాట మనం చూసుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంను మీకోసం నేను చదువుతున్నాను. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ ఏంటంటే మీరు ఫలించుడి అని. ఇది ఆదాంని అవ్వని దేవుడు ఆశీర్వదించాడు వారిని సృజించినప్పుడు. దేవుడు మనకి ఈరోజు ఆజ్ఞాపిస్తున్నాడు ఏంటంటే మీరు ఫలించమని దేవుడు మనకి ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. ద్రాక్షవల్లిని నేను తీగను మేరు, ఫలింపని ప్రతి తీగే తీసి నరకంలో పారవేయండి అని దేవుడు ఈరోజు మనకు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. ఫలించలేని జీవితము దేవుడికి అసహ్యము. ఎప్పుడైతే మనం ఫలిస్తామో అప్పుడే దేవుని మనం ఘనపరచువారంగా ఉంటాము, అప్పుడే ఆయన శిష్యులుగా మనము అవుతాం. కాబట్టి దేవుడు మనల్ నుండి ఆశించేది ఏంటంటే మనము బహుగా ఫలించమని దేవుడు మనల్ని ఈరోజు కోరుకుంటా ఉన్నాడు. దేవుడు మనకిచ్చిన రక్షణ, దేవుడు మనకిచ్చిన నిరీక్షణ, దేవుడు మనకిచ్చిన చక్కని ఆ తలంపు ఏంటంటే ఈరోజు ఈ క్షణం మనం ఈ లోకాన్ని విడిచిపెడితే ఆయన నిత్య రాజ్యంలో మనము ఆయన వారసులుగా ఆయన రాజ్యంలో మనం ఉంటామని. మరి ఇంత మేలు మనం పొందుకున్నప్పుడు మరి ఈ లోకంలో ఎంతోమంది నశించిపోతున్నారు, దేవుని ఎరగకుండా, దేవుణ్ణి ఆ ప్రేమను రుచి చూడకుండా ఎంతోమంది ఉన్నారు. మరి మనం ఆ ప్రేమను రుచి చూచాం. మరి ఆయన రాజ్యంలో వాళ్ళను కూడా వారసులుగా చేయాలంటే మరి మనం చేయవలసిన పని ఏంటంటే దేవుని కొరకు బిడల్ని మనము దేవుని రాజ్యంలోకి చేర్చే వారిగా మనం ఉండాలని దేవుడు ఈరోజు కోరుకుంటున్నాడు. మరి దేవుడు మనకు ఆజ్ఞాపించింది ఏంటంటే ఒకవేళ మీరు ఫలించకపోతే గొడ్డలి మీ వేరున ఉంచబడింది అని. మనం అనుకోవచ్చు ఇంకా గొడ్డలి నా వేరున ఉంచబడలేదని. ఎందుకంటే దేవుడు మన పక్షాన విజ్ఞాపనకర్తగా దేవుని కుడిపార్శ్వమున కూర్చొని ఇంకా ఇంకా అని మన నిమిత్తము మనం ఇంకా ఫలింపకపోయినప్పటికీ కూడా మన గురించి ఆయన బ్రతిమలాడుతూ ఉన్నాడు. యేసుప్రభు వారు గారు ఒక ఉపమానం చెప్పారు కదండి. ఒక మనుష్యుడు ద్రాక్ష తోటలో ఒక చక్కని అంజూరపు చెట్టును నాటించి దాని ఫలాలు ఎతికినప్పుడు అక్కడ ఒక్క ఫలము కూడా ఆయనకి దొరకలేదు. తోటమాలిని పిలిచి, అయ్యా ఇదిగో నేను దీన్ని వెతకు వస్తా ఉన్నాను, దీనికి ఒక్క కాయ కూడా కాయట్లేదు, కాబట్టి ఇదెందుకు, దీనివల్ల ఈ స్థలము వేస్ట్, దీన్ని తీసి పారవేయి అని ఆ యజమానుడు చెప్పినప్పుడు ఆ ద్రాక్ష తోటమాలి ఆ యజమాన్ని బతిమలాడుకుంటాడు కదా.
అయ్యా ఇదొక్క సంవత్సరం ఉంచుదాము, ఇదొక్క సంవత్సరము మనం నేను చూస్తాను, దాన్ని త్రవ్వుతాను, ఏరువేస్తాను, మళ్ళా ఫలించకపోతే మరలా నువ్వు వచ్చినప్పుడు నువ్వు చెప్పినట్లు నేను చేస్తానని ఆ తోటమాలి ఆ యజమాని బతిమలాడుకున్న రీతిగా దేవుడు మన విషయమై నిత్యము విజ్ఞాపనకర్తగా దేవుణ్ణి బ్రతిమలాడుకుంటున్నాడు. కాబట్టే మనం ఇంకా తీసి పారవేయబడలేకుండా ఉన్నాం, ఇంకా కృపాకాలంలో ఉన్నాము, ఇంకా దేవుడు నన్ను ఏం చేయట్లేదు అని మనం ఆలోచించుకుంటున్నామేమో. ఒకసారి దేవుడు ఈరోజు మనకు ఆజ్ఞాపించింది, మీరు ఫలించమని దేవుడు మనకు ఆజ్ఞాపించాడు. మనం ఫలిద్దాం. దేవుని రాజ్య వ్యాప్తిని మనము వ్యాప్తి చెందడానికి మనము ఒక పాత్రలుగా మనం కూడా ఉపయోగపడదాం. అట్టి కృప దేవుడు మనందరికి కూడా అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, ఉదయకాల సమయంలో దేవా మాతో మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, మమ్మల్ని ఫలించమని నువ్వు ఆజ్ఞాపిస్తున్నాం ప్రభా. ఫలము లేని జీవితాలు మేము జీవిస్తే అయినా మీకు మీకు అసహ్యము ప్రభా. మీకు అసహ్యులుగా మేము జీవించకుండా నీకు ఇష్టలుగా, నీకు ఘనత తెచ్చేవారుగా మేము ఫలించే భాగ్యము అందరికీ కూడా దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.